హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి వీడియో అనుకుంటారా? ఆల్రెడీ మీరు ముందు చూసేస్తుంటారు కదా, నా యొక్క బర్త్డే బ్లాగ్ అనమాట. రాత్రి కేక్ కేక్ కటింగ్ అయిపోయింది. సో నీరసంతో మాటలు కూడా సరిగ్గా రావడం లేదండి. లిటరల్లీ టైం ఎంత అయింది అనుకున్నారు, ఫోర్ అయింది. నేను ఇప్పుడు స్నానం చేసి డెలివరీస్ స్టార్ట్ అవుతున్నాను. మార్నింగ్ నుంచి పిండి వంటలు చేయడం, ప్యాకింగ్ చేయడమే సరిపోయింది. సో బర్త్డేని అదొక ఎంజాయ్ గా జాయ్ఫుల్ డే గా స్పెండ్ చేసుకుందాం అనుకున్నా. బట్ కానీ మన యొక్క ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్ స్టార్ట్ చేశాక అన్ని మర్చిపోయానండి. సో కస్టమర్స్ అనేది అంతా నాకు ఆర్డర్స్ ఇస్తున్నారు. సో నిజంగా మీ అందరికీ కూడా thank you so much అండి. అండ్ నేను లాంగ్ ఈ వీడియోలో నేను మా పాప ఏం గిఫ్ట్స్ ఇచ్చింది, ఆమె యొక్క బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను మొత్తం కూడా ఈ వీడియో షేర్ చేస్తాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్ అయినా షేర్ అయినా సరే నాకు మంచి బూస్టప్ ఇస్తాయి అనమాట. ఇంతకీ నా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయి కూడా షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకొక ఫైనల్గా ఒక విషయం చెప్తాను. అదేంటి అంటే, చాలా మంది మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ కి ఆర్డర్ చేశాక ఆ ఎప్పుడు పేమెంట్ చేయాలి, మీరు ఎప్పుడు ఆర్డర్ తీసుకుంటారు, సో కాల్స్ లిఫ్ట్ చేయరేంటి, మెసేజెస్ రిప్లై ఇవ్వరేంటి అది ఇది అడుగుతున్నారు. సో ఒకళ్ళ కస్టమర్ ఇంకొకళ్ళు అయిపోయినాక ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అట్లా వస్తూ ఉంటామండి. పేమెంట్ తీసుకున్నామంటే ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటాము. అండ్ ఆర్డర్ అనేది మేము మీ యొక్క విష్ ప్రకారమే చేస్తాం. అంటే ఆర్టీసీకి వేయమంటారా, లేకపోతే డిటీడీసీకి వేయమంటారా, అదే అంటే కొరియర్కి వేయమంటారా, ఆర్ఎల్స్ హోమ్ డెలివరీ చేయమంటారా గుంటూరులో ఉన్న వాళ్ళకి. అలా కస్టమర్ యొక్క విష్ పిండి వంటలోనే కాకుండా వాళ్ళ యొక్క కొరియర్ లో కూడా వాళ్ళ విష్ ప్రకారమే చేస్తామన్నమాట. సో ఇంతలా నన్ను ఆదరించినందుకు, ఇంతలా నాకు ఆర్డర్స్ ఇస్తున్నందుకు thank you so much అండి. మన దగ్గర స్వీట్, హాట్, కారపళ్ళు, పచ్చళ్ళు, నాన్ వెజ్ అన్ని రకాల నాన్ వెజ్ పచ్చళ్ళు కాకుండా twenty one different types of millets తో జావ కూడా తయారు చేశాను. అండ్ పుల్కా పిండి కూడా తయారు చేశానండి. అంతకుముందు జావ పిండి లెవెన్ టైప్స్ తో చేస్తాను. ఇప్పుడు కొత్తగా దాంట్లో ఇంకో టెన్ టైప్స్ యాడ్ చేశాను అనమాట. Twenty one types of millets తో నేను ఇది జావ పిండి తయారు చేశాను. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే మన ఇల్లు హరివిల్లు బ్రాండ్ లో దొరికే డ్రై ఫ్రూట్ మిల్లెట్ జావ పొడి and dry fruit sorry millet wheat phulka కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి. అవే కాకుండా మన ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్ కూడా ఆర్డర్ చేసుకోవాలన్నా రాగి చక్రాలు, జొన్న చక్రాలు, లైక్ రాగి లడ్డు, సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డు, కజ్జికాయలు, గొవ్వలు అండ్ మన యొక్క ట్రెడిషనల్ ఫుడ్స్ అనమాట. కారపొళ్ళు అయితే అన్ని రకాల కారపొళ్ళు ఉన్నాయి అనమాట. పచ్చళ్ళు అయితే అన్ని రకాల వెజ్ పచ్చళ్ళు, అన్ని రకాల నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి. సో మన దగ్గర దొరకని ఐటమ్ అంటూ ఏమి ఉండదు అనమాట. మీరు ఎవరైనా సరే మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. వాళ్ళు మీకు మెనూ సెండ్ చేస్తారు. మెనూలో లేని ఐటమ్స్ కూడా కస్టమర్ యొక్క విష్ ప్రకారం చేసి పంపిస్తాం అనమాట. ఆర్డర్ తీసుకున్నామంటే with in two days delivery అనేది అయిపోతుంది ఖచ్చితంగా. నేను పక్కా షూర్ చెప్తానండి. అంతా నమ్మి నన్ను వేలకు వేలు ట్రాన్స్ఫర్ చేసి వేలకు వేలు నాకు ఆర్డర్లు ఇస్తున్నందుకు నిజంగా మీ అందరికి thank you అండి. తీసుకుందే కాకుండా మంచి మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. అన్ని కూడా స్క్రీన్ షాట్స్ తీసుకుని ఎంతగా షేర్ చేసుకుంటాను. బట్ టైం లేక వీడియోస్ చాలా ఉన్నాయండి, అవన్నీ మీతో షేర్ చేసుకోవాల్సినవి. సో నన్ను ఎవరైతే కనుక ఈ బర్త్డేకి విష్ చేసి నాకు కామెంట్ చేసి నాకు బ్లెస్ చేశారో వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మొహం మీద డల్గా ఉంది అనుకోవద్దు, చాలా టైర్డ్ అయిపోయాను నిజంగా చెప్పాలంటే. ఏదో ఒక వీడియో తీసుకోవాలి, శారీ కట్టుకున్నాను అన్నట్లుగా. సో నా టోటల్ లుక్ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి నా టోటల్ లుక్ అనమాట. శారీ ఎలా ఉంది, ఇది మన యొక్క ఏకే స్టైల్స్ బ్రాండ్ లో తీసుకున్నాను అనమాట. సో నచ్చిందా? ఇలాంటి శారీ ఎవరికైనా కావాలి అనుకుంటే నేను ఆల్రెడీ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక చూడండి. ఇలాంటి శారీస్ డిజైన్ పీస్ అనమాట. ఇదైతే కనుక నాకైతే చాలా చాలా నచ్చింది, అందుకే బర్త్డే రోజు కట్టుకున్నాను. సో ఇంకింతే, ఇంకా లాంగ్ వీడియోలో ఇంకా ఇంకెక్కడికి వెళ్తున్నాను, ఎవరు డెలివరీ చేస్తున్నాను, ఇవన్నీ షేర్ చేసుకుందాం అనుకున్నాను, నాకు టైం అయితే లేదండి. సో మీరు ఎవరైనా కనుక ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్స్ చేసేసేయండి. అండ్ మా పాప ఇచ్చిన గిఫ్ట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే wish a very happy birthday to me. Okay, నచ్చిందా? Thank you so much and have a nice day అండి. బాయ్.
హా! ఇదండి సంగతి. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇలా జరిగిందండి. మీ యొక్క బర్త్‌డేస్ కూడా ఇలా చేసుకుంటారా? నిజంగా చెప్తున్నా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వంటలు చేసుకోవడం, ఈవినింగ్ అది డెలివరీస్ అయిపోయినాక ఇంకా ఇంటికి వచ్చినాక కొంతమంది బట్టల కోసం వచ్చారండి. Like lehengas, saris, dress materials, dresses అలా. లెహెంగాసే కాకుండా లహ లంగా ఓణీలు కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా తీసుకోవడానికి కొంతమంది వచ్చారనమాట. వాళ్ళకి బట్టలు చూపిస్తూ ఇక నేను ఉండగా మా మనకి అంటే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్‌కి కొరియర్ చేస్తారనమాట వీళ్ళు. చక్కగా ఇంటికే వచ్చి నాకు కొరియర్ అనేది తీసుకెళ్ళిపోతారు. నాకు చాలా వరకు పని అయిపోతుంది వీళ్ళ పరిచయమైనప్పటి నుంచి. అంతకుముందు వేరే కొరియర్ నేను చేశాను, వాళ్ళు కూడా మంచిగానే చేశారు. ఆ తర్వాత వీళ్ళు ఇంటికి వచ్చి మరి చక్కగా తీసుకెళ్ళిపోతే నాకు రెడీ అయిపోయింది ప్యాకింగ్ అనగానే చక్కగా తీసుకెళ్ళిపోయి నీట్గా వాళ్ళు ఇంకేమైనా ప్యాకింగ్ బాగాలేకపోతే ప్యాకింగ్ నీట్గా చేసుకొని కొరియర్ కూడా ఫాస్ట్గా చేసేస్తున్నారండి. సో వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ మీకు ఏమైనా కావాలి అనుకుంటే నన్ను కామెంట్ చేయండి, తప్పకుండా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. గుంటూరులో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే వీళ్ళ సర్వీస్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. చాలా మంచిగా ట్రీట్ చేస్తారనమాట. అండ్ కస్టమర్స్ని కూడా వాళ్ళ యొక్క విష్ ప్రకారం చేస్తారు. అండ్ కొరియర్ సర్వీస్ మాత్రం సూపర్ సూపర్గా ఉంది. నేను వీళ్ళకైతే ఫైవ్ స్టార్కి ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఇవ్వగలను. ఇక ఆ తర్వాత నా కోసం నా బర్త్డే గిఫ్ట్ తెచ్చారు, చాలా ప్రేమతో. చాలా బాగుంది కదా గిఫ్ట్ అనేది. అండ్ ఇంకొక విషయం షేర్ చేసుకోదలుచుకున్నాను. చాలా మంది కామెంట్ చేస్తున్నారు మన ఛానల్లో ఎందుకు వీడియోస్ రావడం లేదు అని. ఏం లేదండి, కొంచెం ట్రెడిషనల్ ఫుడ్స్లో బిజీ అయిపోవడం వల్ల రావడం లేదు. ముందు ముందు అన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళిపోయి ఆ స్వామివారి యొక్క దయ మనందరి మీద ఉండాలని చక్కగా పూజ చేసుకొని ఇక ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నానండి. ఇది నా బర్త్డే యొక్క బ్లాగ్ అన్నమాట. సో మీ అందరూ నచ్చిందా? ఇంతకీ నా శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అండ్ మన ట్రెడిషనల్ ఫుడ్స్ని ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ పై నెంబర్స్కి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you so much. Bye.